Hi viewers, మీకు బాగా గుర్తుంటే ఈ ముచ్చుమర్రి ఘటనకు సంబంధించి డే వన్ వీడియో ఇచ్చినప్పుడు నేను చెప్పాను, పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరించారు కంప్లైంట్ ఇవ్వగానే. ఆ వీడియో కనుకుంటే నేను డిస్క్రిప్షన్లో పెడతా, నా లింక్ నాకు మీన్ వెతకాలి కాబట్టి ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో పెడతా చూడండి, ఎందుకంటే నా నా మాటకు కట్టుబడి ఉన్నా. ఆ రోజు ఏం చెప్పాను నేను, పేదోడి కష్టం వచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళు ఒకలాగా రెస్పాండ్ అవుతారు, డబ్బున్నోడి కష్టం వచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్తే ఒకలాగా రెస్పాండ్ అవుతారు, పొలిటీషియన్ రికమెండేషన్ పొలిటీషియన్ ఫోన్ చేసి చెప్తే పోలీసులు ఒకలాగా రెస్పాండ్ అవుతారు. అలా ఈ వాసంతి అనే పసిపాప కనపడకుండా పోతే మన ఏడవ తారీఖున ఆదివారం రోజు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే తీసుకున్నారు, కానీ ప్రాపర్ వేలో పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేయాలా, వెతుకులాట ప్రారంభించాల. అప్పుడు నంద్యాల ఎంపీ ఉన్నటువంటి ఆ ముచ్చుమర్రి ఊరికి చెందినటువంటి బైరెడ్డి శబరిదాకి ఇష్యూ వెళ్తే ఆమె పోలీసులను అలర్ట్ చేస్తే అప్పుడు వాళ్ళు స్పందించారు. ఎగ్జాక్ట్ జరిగింది కూడా ఇదే. ఇదే విషయాన్ని పై అధికారుల దృష్టికి వెళ్ళిపోయింది. అండ్ అంతా కూడా ఊర్లో మాట్లాడుకోండి అంటే ఇలా కాదురా బాబు అని ఆగా మేఘాల మీద డిఐజీ ఎవరైతే ఉన్నారో విజయరావు సమ్ పర్సన్, ఈ నంది కొట్కూరు రూరల్ సిఐ ఎవరైతే ఉన్నారో విజయభాస్కర్ అతను సస్పెండ్ చేశారు. అండ్ ముచ్చుమర్రి ఎస్ఐ ఎవరైతే ఉన్నారో జయశేఖర్ అతన్ని సస్పెండ్ చేశారు. గతంలో ఈ దిశ ఆమె డాటర్ పైన గుర్తులేదు, మౌనికనే సమ్ ఏదో ఉండే, ఆమె విషయంలో కూడా జరిగింది ఇదే. ముందు మా అక్క ఇంకా రాలేదు, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, లాస్ట్ లొకేషన్ ఎక్కడో ఏంటన్నా ట్రై చేద్దామన్నా చివరి ఎక్కడున్నామని చెప్పింది అని వీళ్ళు చెప్పినా అది మా ఏరియా కింద రాదని ఒకళ్ళు, ఇంకో ఏరియాకి వెళ్తే మాకు రాదని ఒకళ్ళు, చివరిగా ట్రేస్ చేద్దామంటే కాదు కూడా అటు ఇటు పాపం వాళ్ళని రెండు మూడు గంటలు తిప్పారు. వాళ్ళు వెళ్ళినప్పుడు ఇమీడియట్ జీరో ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి చివరి లొకేషన్ ఎక్కడమ్మా పదమ్మ వస్తామని చెప్పి పోలీసులు కనుక వస్తే ఖచ్చితంగా ఆమె మీద అప్పుడు బలాత్కారం చేసినా ఆ మనిషి బతికుండగానే వీళ్ళు కాపాడుకునేవాళ్ళు. కనీసం ఆమె తీసుకెళ్ళిపోయి ఘోరాతి ఘోరంగా కాల్చి చంపారు కదా, I mean చనిపోయిన తర్వాత కాల్చారు, మరి పాప బతికుండగానే కాల్చారు, మొత్తం ఘోరంగా కాల్చేశారు. కనీసం కాల్చుకున్న బాడీనైనా వీళ్ళకి దొరికేదన్నమాట. పోలీసులు రెస్పాండ్ కాల. జనాలకి చీ కొడితే చివరికి ఏం చేశారు, ఎన్కౌంటర్ చేస్తే వాళ్ళ వెనకాల బ్యాక్గ్రౌండ్ ఏం లేదు, మరలా వాళ్ళ వెనకాల బ్యాక్గ్రౌండ్ ఉంటే మళ్ళీ అదొక కథ, మళ్ళీ చేయరు, ఎన్కౌంటర్ చేయరు, ఎన్కౌంటర్ చేశారు. అప్పుడు ఆడపిల్లలు అద్దెస్తాం ఇది చేస్తాం అద్దె లేదు అన్నారు, అంత సీన్లా. ఆ తర్వాత ఘోరంగా చాలా జరిగేటువంటివి, కానీ పట్టించుకున్నది లేదు. ఎందుకంటే ఆ రోజు ఆ అమ్మాయి వచ్చేసి రెడ్డి సామాజిక వర్గం చదువుకున్న వాళ్ళు, అండ్ హైదరాబాద్లో మొత్తం వచ్చేసి రెడ్డి సామాజిక మొత్తం ఏకమైనారు, అండ్ చదువుకున్న మొత్తం ఏకమయ్యారు. అరే ఒక డాక్టర్ ఆమె అసలు ఇంత ఘోరం ఏంటని చెప్పేసి అప్పుడు పోలీసులు రెస్పాండ్ అయిన విధానం వేరేలా ఉంది. ఆ తర్వాత ఘోరంగా ఎన్నో జరుగుతున్నాయి, పట్టించుకున్న దాఖలాలు లేవు. ఈవెన్ ఏపీలో కూడా వైసీపీ అధికారంలో ఇప్పుడు కూడా పోలీసులు ఎలా వ్యవహరిస్తున్నారంటే, ఆఫ్కోర్స్ భారతదేశం అంతా కూడా ఇలాగే ఉన్నారు. నేను మరలా చెప్తున్నా, ప్రతి పోలీసు కూడా సొసైటీ ఏదో మంచి చేద్దామనే ఎంటర్ అవుతారండి. కానీ వాళ్ళకి తెలియకుండానే పై అధికారుల ప్రెజరు, ఈ పొలిటికల్ ప్రెజర్ వల్ల విసుగొచ్చేసింది వాళ్ళకి. అండ్ కొన్ని సందర్భాల్లో పిట్టి దొంగ కేసులు పెడతా ఉంటారు వాంటెడ్గా. అవి విచారించి దొంగ కేసు అని తేలగానే చీ ఇంత కష్టపడితే దొంగ కేసు అని చెప్పేసి అనుకుని అలా ఫ్రస్ట్రేషన్. వీటి వల్ల ఏమైందంటే కొన్నాళ్ళకి వాళ్ళకి తెలిసి తెలియకుండానే ఆ కేసుల పట్ల ఇంట్రెస్ట్ చూపించరు. దాన్ని పై అధికారులు ప్రెజర్ పెడితేనో పొలిటీషియన్స్ ప్రెజర్ పెడితే అప్పుడు మూవ్ అవుతారు. ఇక్కడ ఈ అమ్మాయి విషయంలో కూడా జరిగింది అది. వాళ్ళు గనక వీళ్ళు కంప్లైంట్ ఇచ్చిన మరుక్షణమే ప్రాపర్ వేలో ఆ పోలీసులు విచారణ కనుక చేసినట్టయితే ఖచ్చితంగా అమ్మాయి బాడీ దొరికేదేమో. ఏమైందండి, ఎనిమిది రోజులు బాడీ ఇంకా ఆల్మోస్ట్ దొరకనట్టే. ఎందుకు వాళ్ళు పుట్టిలో నది మధ్య తీసుకెళ్ళి గోతంలో గట్టి మరీ వేసామని అంటున్నారు. సరే, ఇప్పుడైనా పోలీసులు నేను దండం పెడతాను చేతెత్తి, నాకు ఇష్టమైన డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్. మీరు ప్రాపర్ కనుక ఉంటే సొసైటీలో నేరాలు ఘోరాలు తగ్గుతాయండి, అంత చక్కగా సంతోషంగా ఉంటారండి. దయచేసి ఇక్కడి నుంచి అలా ఉండండి. సో పాయింట్కి వస్తున్నా. ఇక ఈ పాపకు సంబంధించి చంపిన వాళ్ళు ఉన్నారే, వాళ్ళు వాళ్ళ అయ్యే ఫోన్లు ఉన్నాయి కదా, నిజంగా ఏమనాలో చెప్పండి అసలు. ఇప్పటికీ మీలో ఎవరన్నా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు పెద్దవాళ్ళు కనుక ఉంటే దయచేసి మీ ఫోనులో అశ్లీల వీడియోలు ఏమీ ఉంచకండి. వాళ్ళ నాన్నల ఫోనుల్లో బూతి వీడియోలు ఉంటే అవి చూసుకొని వీళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉండేవాళ్ళట. అండ్ అవి చూసి ఎంజాయ్ చేస్తూ వీళ్ళు చెప్పుకుంటూ కబుర్లు, దాన్ని ఈ పిల్ల కనపడిన తర్వాత అందులో ఎలా ఉంది ఆ అమ్మాయిని చేద్దామని పక్కకు పిలిపించి చాక్లెట్ ఇచ్చి then అక్కడ బలాత్కారం చేశారు. ఆ తర్వాత దారుణంగా అమ్మాయిని చంపేశారు. గొంతు కోసం ఒక మాట అంటున్నారు, గొంతు పిసుకని ఒక మాట అంటున్నారు. బాడీ దొరికింది తప్ప ఏ విషయం తెలియదు. ఒక పేపర్లోనో లేదంటే ఒక మీడియాలోనో ఒకళ్ళేమో గొంతు పిసికి చంపారు అంటున్నారు, ఒకళ్ళేమో కోసి చంపేశారట. ఆ తర్వాత బాడీని తీసుకెళ్ళి కేసీ కెనాల్ దగ్గర పెట్టేసి వాళ్ళ నాన్న ఫోన్ చేస్తే వాళ్ళ నాన్న, వాళ్ళ మామ సైడ్ ఒక అతను, యోహాను సద్గురుడు వీళ్ళు వచ్చి దానికి బాడీని తీసుకెళ్ళిపోయి ఆ పుట్టిలో నది మధ్యలో పడేశారట, గోతంలో కట్టేసారు అదే. సో ఫైనల్ ఇప్పుడు ఈ వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్, పోలీసులు మారితేనే ప్రజలు బాగుంటారు, పోలీసులు వాళ్ళ డ్యూటీ వాళ్ళు సక్రమంగా చేస్తేనే దేశం బాగుపడిద్ది. పోలీసులు అన్న వాళ్ళు కంప్లైంట్ అవతల వాళ్ళు ఇచ్చారు అన్నప్పుడు వాళ్ళు ఎవరు ఏంటో చూడకుండా ఆ కంప్లైంట్ ఏంటి అన్నది చూసి ఆ రకంగా కనుక మీరు కనుక అడుగులు వేస్తేనే ఈ సమాజంలో నేరాలు ఘోరాలు తగ్గుతాయి. బాధితులు అన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రక్షణ, I mean వాళ్ళకి మీరు న్యాయం చేయగలిగిన వాళ్ళు అవుతారు. ఇక ఇంకొక న్యూస్, తిరుపతిలో బీహార్ నుంచి వచ్చారు.
అందులో తల్లిదండ్రులు ఎనిమిది సంవత్సరాల పాప ఉంది, వాళ్ళకి రైస్ మిల్లులో చేస్తున్నారు. అదే బీహార్ చూసిన ఒక ఇరవై సంవత్సరాలు వాడు చాక్లెట్ ఇస్తానని చెప్పేసి ఎనిమిది సంవత్సరాల అమ్మాయిని తీసుకెళ్ళి రేప్ చేసేసాడు బీహార్. ఇద్దరు బీహార్ వాళ్ళే, జరిగింది తిరుపతిలో. నేను మరలా సెపరేట్ వీడియో ఇవ్వలేకపోతున్నా, బట్ ఇందులో చెప్తున్నా, దయచేసి గుర్తుంచుకోండి. భారతదేశ వ్యాప్తంగా చూసినప్పుడు సిచ్యువేషన్ కూడా ఎక్కడ కూడా ఆడపిల్లలు ఒంటరిగా ఎక్కడ ఉన్నారు అంటే అసలు వాళ్ళు క్షేమంగా ఇంటికి వస్తారు లేదనేటువంటి భయాలు అందరికీ రేగుతూ రేకెత్తుతూ ఉన్నాయి. ఇటువంటి మూమెంట్లో మీ పిల్లలకి చెప్పండి, ఎవరన్నా ఏదైనా ఇస్తే తీసుకోవద్దు. అండ్ ఒంటరిగా ఏదైనా వెళ్ళాల్సి వస్తే అందరూ ఉండేలాగా రోడ్డు మీద దయచేసి జాగ్రత్త చూసుకుంటూ వెళ్ళమని చెప్పండి. అండ్ పెద్దలైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ పిల్లలకి జాగ్రత్తలు చెప్పండి. గుడ్ టచ్, బ్యాడ్ టచ్ ఆ డిఫరెన్స్. అసలు తెలియని వ్యక్తులు ఆడైనా మగైనా దగ్గరికి వెళ్ళొద్దు, దూరంగా ఉండే మాట్లాడాలి. వాళ్ళు ఏదైనా ఇస్తే తీసుకోవద్దు. అండ్ ఒకవేళ లేట్ అయ్యేటట్టు ఉన్నా మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏదో ఒక విధంగా పక్కన వాళ్ళ హెల్ప్ తీసుకొని ఇమీడియట్గా ఇంటికి ఫోన్ చేసి చెప్పడం ఏదైనా చేయండి. అండ్ ఎప్పుడైతే పిల్లలు దయచేసి మీ దగ్గర మీ ఇంట్లో వాళ్ళకి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏదైనా ఉంటే ఆ ఫోన్ నెంబర్ కానీ మీ అడ్రస్ లైక్ ఏమైనా ఉంటే మీ దగ్గర జాగ్రత్తగా పెట్టుకోండి. ఒకవేళ మీరు మిస్ అయినా ఎవరన్నా అది చూసి మిమ్మల్ని ఇంటికి దించుతారు. లేదు అనుకోండి మీరు తప్పయ్యారు, ఎవరికైనా చెప్పాలన్నప్పుడు ఈ డీటెయిల్స్ చూపిస్తున్నా అలా అయినా. సో ఈ వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్ అండి, ఫస్ట్ థింగ్ మన వ్యవస్థ అన్నది సెటరైడ్ అవ్వాలి అంటే తల్లిదండ్రులు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటూ కాపాడుకుంటూ వాళ్ళకి సొసైటీలో ఎలా బతకాలంటే చెప్పండి. పిల్లలు అన్నోన్ పర్సన్ దరిదాపులకు వెళ్ళొద్దు, వాళ్ళు ఇచ్చి అసలు తీసుకోవద్దు. ఇక పోలీసులు, అయ్యా మరల చేతితో దండం పెట్టి చెప్తున్నా, మీరు రక్షక భటులు, ప్రజలు కట్టే పన్నుల ద్వారా వచ్చిన డబ్బులతో వచ్చే జీతాల్ని మీరు పొందుతూ ఉన్నారు. అటువంటి మీరు ఒక రాజకీయ పార్టీకి తొత్తులుగానో మీ అధికారులకి బానిసగానో దయచేసి ఉండొద్దు. మీరు పోలీస్ అంటే కనిపించిన నాలుగో సింహం. సింహం ఒకరికైనా బానిస కాదు, తన డ్యూటీ తను చేసింది అంతే. సరే పై గారు చెప్పారు, ఓకే బాస్ కాబట్టి చేసి చెప్పించేయండి, బట్ ఏం చేయాలి, చట్ట ప్రకారం నడుచుకోండి. ఇప్పుడు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అడ్డదిడ్డంగా పనిచేసిన ఎస్ఐలు, సిఐలు, డిఎస్పీలు, ఎస్పీలు, ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది? కొంతమంది వీఆర్, కొంతమంది సస్పెండ్, కొంతమంది డిస్మిస్ అయ్యేలా ఉన్నారు, కొంతమంది వేకెంట్ రిజర్వ్ అన్నట్టు పంపించున్నారు. సో నేనేది అదేనండి, చట్ట ప్రకారం మీరు కనుక పని చేసుకుంటూ పోతే ప్రజలు గౌరవిస్తారు, అధికారంలో ఎవరన్నా కానీ వాళ్ళు మిమ్మల్ని గౌరవిస్తారు. ఒకవేళ అధికారంలో వాడికి వాడు పనికి మళ్ళీ ఎదవనుకుందాం, వాడు పోతాడు ఏదో ఒక రోజు, నెక్స్ట్ వచ్చి మిమ్మల్ని రెస్పెక్ట్ ఇచ్చి గౌరవిస్తారు. ఈరోజు ఏపీలో మీరు చూడండి, కీలకమైనటువంటి పోస్టింగుల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు రెడ్డి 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 ఎక్కడ చూసినా అన్ని చోట్ల అన్ని డిపార్ట్మెంట్లో. బట్ ఇప్పుడు ఏపీలో మీరు చూడండి, నార్త్ ఇండియా నుంచి డిప్యుటేషన్ మీద వస్తున్నారు కొంతమంది, మన ఏపీ వాళ్ళు ఎక్కడో ఉంటే వాళ్ళని పిలుచుకుంటున్నారు. ఇలా చూసుకుంటూ పోతే కులం అన్న అసలు ఎక్కడ కనిపించట్లా, అంతా కూడా సిన్సియర్ రా, పర్ఫెక్ట్ రా వీళ్ళే ఐఏఎస్ కానీ ఐపీఎస్ మిగతా వాళ్ళు అంతా కూడా.
సవ్యంగా పరిపాలన సాగుతున్న మూమెంట్లో ఇప్పుడన్న పోలీసులు ప్రజలకు నిజమైనటువంటి రక్షణ కల్పిస్తూ పోలీసులు ప్రజలకి అండగా ఉంటారన్న ఫీలింగ్ జనాల్లో కల్పించాలి. మనం వెళ్ళి కంప్లైంట్ ఇవ్వగానే రెస్పాండ్ అవుతారా, మనకి న్యాయం దొరికిద్దిరా అన్న ఫీలింగ్ మీరు కల్పించండి. ఆ రకం మీరు ఉండండి. ముచ్చుమర్రి ఘటనలు అయితే అత్యంత ఘోరమైన ఉంది అంటే ఆ తల్లిదండ్రుల ఫోన్లలో ఆ బ్లూ ఫిల్మ్లు ఉండటం, అవి పిల్లలు చూసి ఆ రకం చేద్దామని చెప్పేసి ఈ పిల్లని చేయటం, ఆ తర్వాత ఆ పిల్ల వాళ్ళ పాపం తల్లి ఇంకా రాలేదు మా బిడ్డ అని చెప్పేసి పోలీసులకు కంప్లైంట్ చేస్తే వాళ్ళు నిర్లక్ష్యం ఉండటం, ఇంటిలో రెస్పాండ్ కాకపోవడం, ఇది ఓవరాల్గా.